నకిరికల్లు మండలం చల్లగుండ్లలో గంజాయి అమ్ముతున్న తొమ్మిది మందిని శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు నిందితుల వద్ద నుండి పది కేజీల గంజాయి ఒక టీవీఎస్ జూపిటర్ స్కూటీ ఐదు వేల రూపాయల నగదుని స్వాధీనం చేసుకున్నామన్నారు స్వాధీనం చేసుకున్న గంజాయి నమూనాలను ఫోరెన్సిక్ పరీక్షలకు పంపించడం జరిగిందని డీఎస్పీ హనుమంతరావు తెలిపారు గంజా అమ్ముతున్నారు సరఫరా చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా వెళ్ళి రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పది కేజీల గంజా సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ వెనక్కు కనిపిస్తున్నటువంటి ఈ తొమ్మిది మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రా హనుమంతురావు పెంటన ఈ శంకరరావు అనే అతను ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర్రా హనుమంతురావు ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం దొరుకుతూ ఉంది వాళ్ళు ఒక కేజీ ఐదు వందలు తీసుకొచ్చి కనీసం ఇక్కడ యాభై వేలకి పైపడి చిన్న చిన్న పట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది మరి ఈ తొమ్మిది మంది దగ్గర కూడా వెనక్కి కనిపిస్తున్న తొమ్మిది మంది దగ్గర కూడా ఈ గంజాతో పాటు ఆ వేయింగ్ మిషిను అలాగే సెల్ ఫోన్ రెండు ఇది వెయింగ్ మిషన్ కూడా ఉంది వాళ్ళ దగ్గర అంటే ఇది ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ అనమాట